విశ్వబ్రాహ్మణుల సంక్షేమం కోసం పోరాడి వారికి సామాజిక గుర్తింపు తెచ్చేలా కృషి చేసిన పండిట్రావు సాహెబ్ గానాల రామ్మూర్తి జయంతిని పురస్కరించుకుని బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బీజేపీ బాపట్ల జిల్లా అధ్యక్షులు కొండముది బంగారు బాబు, బాపట్ల జిల్లా ఓబీసీ అధ్యక్షులు గాలం ప్రభాకర్ యాదవ్ సూచన మేరకు బీసీ నాయకుడు, విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఎమ్మెల్సీగా పనిచేసిన బ్రహ్మశ్రీ రావు సాహెబ్ గానాల రామ్మూర్తి నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా చీరాల నియోజకవర్గ సమన్వయకర్త Aravavalli Kumar, B J P national board member Muvvala Ramana, Bapatla జిల్లా పార్లమెంటు కన్వీనర్ బండారు హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో చీరాల పేరాల కూరగాయల మార్కెట్ సమీపంలోని గానాల రామ్మూర్తి విగ్రహానికి పలువురు బీజేపీ నాయకులు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మువ్వల వెంకటరమణ, డాక్టర్ తాడివలస దేవరాజు, నాచిన మణికుమార్ మాట్లాడుతూ ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో చట్టసభల్లో ఎమ్మెల్సీగా ఉంటూ బీసీల హక్కులపై, బీసీల అభ్యున్నతి కోసం కృషి చేసిన మహనీయుడు రామమూర్తి అని తెలిపారు. ఆయన పోరాట పటిమని ఆదర్శంగా తీసుకుని వారి జీవితాన్ని భావితరాలకు అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి కాకర్ల శ్రీ వెంకటేశ్వరరావు, బాపట్ల జిల్లా యువమోర్చా అధ్యక్షుడు నాసన మణికుమార్, రూరల్ అధ్యక్షుడు బక్కా మనోహర్ రెడ్డి, పట్టణ ఉపాధ్యక్షుడు అవ్వారు హనుప్రసాద్, చీరాల రూరల్ అధ్యక్షుడు బక్కా మనోహర్ రెడ్డి, డాక్టర్ తాడివలస దేవరాజు, మురళి యల్చూరి, గోలి సాయి, చావలి కృష్ణ అర్జున్, తడవర్తి రఘు, మండల B J P vice president Rajesh Vaishnav, Chippala Srinu తదితరులు పాల్గొన్నారు.
జోహార్ రామ్మూర్తి గారు, జోహార్ రామ్మూర్తి గారు, జోహార్ రామ్మూర్తి గారు.
కొనసాగిస్తాం రామ్మూర్తి గారి ఆశయాలను, కొనసాగిస్తాం. కొనసాగిస్తాం రామ్మూర్తి గారి ఆశయాలను, కొనసాగిద్దాం. ఆశయాలను కొనసాగిద్దాం.
శ్రీ రామ్మూర్తి గారు జోహార్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఈరోజు గానాల రామ్మూర్తి గారు ప్రముఖ బీసీ నాయకుడైనటువంటి సంఘ సంస్కర్త మరియు బీసీల అభివృద్ధికి నిత్యం పోరాడి ఆయన మన బీసీల అభివృద్ధి కోసం నిత్యం పోరాడినటువంటి వ్యక్తి. వారి ఈరోజు జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఇక్కడ కావాల్సింది ఏంటంటే, గతాన్ని మర్చి వర్తమానంలో నివసించే వారికి భవిష్యత్తు ఉండదు అనే ఒక పెద్దల మాటను అనుసరించి భారతీయ జనతా పార్టీ ప్రతిరోజు ఏ రోజైనా సరే సంఘానికి కానీ దేశానికి కానీ సేవ చేసిన వ్యక్తుల్ని మర్చిపోకుండా వారికి వారిని గుర్తుంచుకుంటూ వారిని స్మరించుకుంటూ ప్రస్తుతం తరానికి తెలియజేయడం మన భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం. ఎందుకంటే గతంలో జరిగిన వ్యవహారాలు మనం గనక మర్చిపోతే భవిష్యత్తు ఉండదన్న సంగతి ఈనాటి తరానికి గనక తెలియజేస్తే వారు వారి యొక్క ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని సమాజాభివృద్ధికి, దేశాభివృద్ధికి తోడ్పడతారనే ఉద్దేశంతో ఈ గ నివాళులు, జయంతులు, వర్ధంతులు చేయటం జరుగుతుంది. అందువల్ల ఈ సందర్భంగా వారికి ఒకసారి భారతీయ జనతా పార్టీ తరఫున వారికి మరి ఒకసారి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మద్రాసు రాష్ట్రంలో, అంటే మద్రాసు, తెలంగాణ, ఆంధ్రాలో ఉమ్మడి రాష్ట్రంలో ఒక బీసీల నుండి బీసీల కోసం ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో త్యాగాలు చేసి, అప్పట్లోనే ఎమ్మెల్సీగా ఉండి బీసీల యొక్క గొంతుని మద్రాసు అసెంబ్లీలో వినిపించినటువంటి మహానేత మన రామ్మూర్తి గారు. ఆయన ఆశయాలను మనందరం కూడా గుర్తు చేసుకుంటూ, ఆయన ఆశయాల్ని మనం మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్తూ బీసీల అభ్యున్నతికి కృషి చేయడానికి బీజేపీ పార్టీ ఎంతో ఎన్నో పథకాలని బీసీలకు ఎన్నో పథకాలను అంది అందిస్తూ ఉంది. అదేవిధంగా బీసీలకి అగ్రతాంబూలాన్ని కూడా బీజేపీ అందిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో చీరాల్లో ఈ కార్యక్రమం జై శ్రీరామూర్తి గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉంది.
పార్టీ ఆధ్వర్యంలో రాగాల రామ్మూర్తి గారి జయంతిని పురస్కరించుకొని మన చీరాల పట్టణంలో ఉన్నటువంటి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకి నివాళులర్పించడం జరిగింది. మరొక గొప్ప సంస్కర్త, అదేవిధంగా బీసీల కోసం ఎంతో విధాలుగా అసెంబ్లీలో ఆ రోజు ఉన్నటువంటి ఉమ్మడి మద్రాసులో పోరాటం చేసి బీసీల యొక్క గొంతుని ఆ రోజుల్లోనే అక్కడ ఆ యొక్క అసెంబ్లీలో వినిపించడం, వాళ్ళకి అన్ని విధాలుగా తగు న్యాయం చేసే విధంగా పోరాడారు. ఏ ఎవరికైనా సరే ఒక జాతికి మనుగడ ఉండాలి అంటే వాళ్ళ యొక్క చరిత్రను ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇటువంటి మహాత్ముల యొక్క చరిత్ర రాబోయే తరాలకు తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నిరంతరం ఏది ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యకర్తగా అంటే ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ నాయకుల్ని స్మరించుకుంటూ రాబోయే తరాలకు అందిస్తుందని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకున్నాను మిత్రులారా.